హాయ్ అండి, చాలా సింపుల్గా ఎన్ని బ్లౌజులైనా కట్ చేసేసుకోవడం అనేది ఈ వీడియోలో చెప్తానండి. అది ఎలాగంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఒక్క బ్లౌజ్ కట్ చేయడానికే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ సీజన్లో ఎక్కువ బ్లౌజులు వస్తాయి కదండి, అందుకనేసి ఇలాగైతే ఒకసారి ట్రై చేయండి. అదేంటి అంటే ఇలాగ ఒక పది నిమిషాలు ఈ పేపర్ కటింగ్ అనేది వేసుకున్నాం అనుకోండి, ఒక బ్లౌజ్ పీస్ మీద ఒక బ్లౌజ్ పీసు ఇలాగ మడత వేసేసుకుని ఎన్ని బ్లౌజులైనా సింపుల్గా ఒక నాలుగైదు ముక్కలు మీరు ఇలా వేసేసుకుని కట్ చేసేసుకున్నారనుకోండి, చాలా సింపుల్గా అయితే కట్ చేసేసుకోవచ్చండి. కట్ చేయడానికి చాలా టైం పట్టేస్తూ ఉంటుంది కదా, ఇలా సింపుల్గా వేసేసుకోండి, చాలా తొందరగా అయిపోతాయి కట్ చేసుకోవడం అనేది. చూస్తున్నారు కదా, ఇలాగ ఒక్క పీస్ మీద ఒక్క పీస్ అయితే వేసేసుకోండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఉన్న పీస్ అయితే హ్యాండ్స్ అయితే హ్యాండ్స్, లేదంటే షేప్ పట్టీలకి ఏదైనా వేసుకోవచ్చండి. చాలా క్లాత్ కూడా మనకి సేవ్ అవుతుంది ఇలా చేయడం వల్ల, చాలా క్లాత్ అనేది మిగులుతుంది కూడా. ఓకేనా, చూస్తున్నారు కదా, ఇలా అయితే చేసేసుకోండి, చాలా సింపుల్గా.